మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం ఉప్పలపాడు గ్రామంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన గ్రామ పెద్దలు నర్రా గురువారెడ్డి, దొండపాటి శ్రీనివాసరావు, సామినేని శ్రీనివాసరావు, కామినేని మల్లికార్జునరావు, పోలగాని రవి మరియు యనమల కేశవరెడ్డి, మంచుకల్లు సీతారెడ్డి, పలువురు టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.